హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. డిసెంబర్ ఒకటవ తారీఖున ఆదివారం రోజున అమావాస్య వస్తుంది. ఈ అమావాస్యని కార్తీక అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య ఆదివారం రోజున రావడంతో ఆదివారం అమావాస్య అని కూడా పిలుస్తారు. అయితే ఈ అమావాస్య చాలా పవిత్రమైనదిగా చెప్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున గుమ్మానికి కొన్ని ఆకులను కట్టడం వల్ల పీడలు దోషాలు తొలగిపోయి మీ ఇంట్లో శుభప్రదమైన వాతావరణం వస్తుంది. ఈ పూర్తి వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ యొక్క మార్గశిర అమావాస్య రోజున సాయంత్రం సమయంలో రావి ఆకులకు పసుపు కుంకుమ పెట్టి వాటిని గుమ్మానికి కట్టాలి. మామిడి తోరణాలు ఎలా కడతారో అదే విధంగా గుమ్మానికి కట్టాలి. అంటే సింహద్వారానికి రావి ఆకుల తోరణాన్ని కట్టాలి. ఈ విధంగా చేసినట్లయితే ఇంట్లో ఉన్న దోషాలు, గ్రహపీడలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలుగుతుందని, అలాగే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా మార్గశిర అమావాస్య రోజున ఈ రావి ఆకుల పరిహారాన్ని చేయండి. అమావాస్య రోజున సాయంత్రం వేళ రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్మకం. ఈ అమావాస్య రోజు ఒక ఎర్రటి గుడ్డను తీసుకొని అందులో నవధాన్యాలు, పదకొండు మిరియాలు, పదకొండు యాలుకలు, పదకొండు గవ్వలు, పీచు తీయనటువంటి కొబ్బరికాయ, పసుపు కుంకుమ, పచ్చ కర్పూరం ఇలా అన్నీ తీసుకొని ఎర్రని గుడ్డలో వేసి మూటగా కట్టి ఈ మూటను పూజ గదిలో ఉన్న దీపానికి చూపించి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. అలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నరదిష్టి కానీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా దూరం అవుతాయి. కార్తీక మాసం ఆదివారం అమావాస్య రోజునాడు పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు తీసుకొని దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఇలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఎవరు వెలిగిస్తారో అలాంటి వారికి అష్టకష్టాలు పోయి మంచి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో అమావాస్య ఆదివారం చివరి రోజు కాబట్టి ఈ రోజున సూర్యుడు అస్తమించే సమయంలో తులసి చెట్టు దగ్గర కానీ, విష్ణు దేవాలయంలో కానీ, మహా శివుడి యొక్క ఆలయంలో కానీ అరటి డొప్పలలో ఆవు నెయ్యిలో ముంచిన మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. అలా చేయటం వల్ల ఏడాది మొత్తం దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున అరటి చెట్టు మొదట్లో కుంకుమ నీటిని పోసి నమస్కరించుకుంటే మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పవిత్రమైన రోజున ఎవరి జాతకంలో అయితే శని దోషాలు లేదా పితృదోషాలు ఉంటుందో వారు మార్గశిర అమావాస్య రోజున ఆహార పదార్థాలను, దుప్పట్లను, నువ్వులు తదితర వస్తువులను దానం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని జ్యోతిష నిపుణులు తెలియచేస్తున్నారు. ఈ రోజున పూజ చేసేటటువంటి సమయంలో గజేంద్ర మోక్షాన్ని పఠించాలి. ఇలా పఠించడం వల్ల పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఆధ్యాత్మిక పరంగా అమావాస్య ఎంతో ఉత్తమమైనటువంటిదిగా భావిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకుల ఆత్మ శాంతి లభిస్తుంది. అలానే ఈ అమావాస్య రోజున బెల్లం తీసుకొని కాటుకతో బెల్లం పైన మీ కష్టాలు రాయండి. ఇక ఆ తరువాత మీ కష్టాలు తీరిపోవాలని గట్టిగా సంకల్పించుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు కింద ఈ బెల్లాన్ని ఒక గుంత తీసి పెట్టండి. అలా చేయటం వల్ల మీరు ఏ కష్టాలని అయితే బెల్లం పైన రాస్తారో ఆ కష్టాలు తప్పకుండా తీరుతాయని ప్రజలు నమ్ముతూ ఉంటారు. అలానే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజున గంగానదిలో ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారికి చాలా పుణ్యఫలితం లభిస్తుంది. శ్రీకృష్ణుడికి మార్గశిర మాసం అంటే చాలా ప్రీతికరమైనది. అలాంటి ఈ మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య కూడా చాలా ముఖ్యమైనదిగా చెబుతారు. ఈ మార్గశిర అమావాస్య రోజున చేసే దానాలు ధర్మాలు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఖచ్చితంగా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ధూపదీప నైవేద్యాలతో పూజ చెయ్యాలి. ఇల్లంతా సువాసన భరితంగా నిండిపోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపించడంతో నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో అన్ని సమస్యల నుండి ఖచ్చితంగా మీకు విముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువును పూజించి శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క కథను పఠించండి. కుటుంబం మొత్తం కలిసి ఈ కథను వినండి. ఈ రోజున సత్యనారాయణుడికి ఆరాధించడం వల్ల పాపాలు అన్నీ కూడా నశించుకుపోతాయని భావిస్తూ ఉంటారు. అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితమైతే లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య నాడు పూజలు మరియు ఉపవాసాలు చేయటం వల్ల పాపాలు నశించుకుపోతాయని నమ్మకం. అలానే మన పూర్వీకుల ఆశీర్వాదం కూడా ఎల్లవెల్లలా కుటుంబం పైన ఉంటుందని మనకు శాస్త్రాలలోనూ అలానే పెద్దవారు కూడా చెప్పడం జరిగింది. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.